ఎన్ని దేశాలను సముదాయించాను, ఎన్ని యుద్ధాలను ఆపాను, ఎన్ని కోట్ల మంది ప్రాణాలు కాపాడాను, ఎన్ని శాంతి కుసుమాలను పూయించాను, అయినా నాకు ఎందుకు ఇవ్వరు నోబెల్ శాంతి బహుమతి అని ఏడ్చినంత పని చేశారు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్. ఆయన గారి ఆవేదనను అర్థం చేసుకున్న పాకిస్తాన్ ట్రంప్ ను అధికారికంగా నోబెల్ పీస్ ప్రైజ్ కు నామినేట్ చేసింది కూడా. ఇది జరిగి ఇరవై నాలుగు గంటలైనా గడిచిందో లేదో మళ్ళీ తన ఒరిజినల్ చూపించేశారు ట్రంప్. మిడిల్ ఈస్ట్ మంటల్లో తన చేతులతో పెట్రోల్ పోశారు. నిన్నటిదాకా శాంతి కాముకుడిలాగా పోసుకుంటున్న ట్రంప్ నేను సైతం ప్రపంచాగ్నికి మూలమవుతాను అంటూ యుద్ధ పిపాసిగా కొత్త వేషం కట్టారు.
రాను రాను అంటూనే రానే వచ్చాడు పెద్దోడు. ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధంలోకి సడన్ గా ఎంట్రీ ఇచ్చేశాడు. ప్రపంచం భయపడుతున్నట్టు మూడో ప్రపంచ యుద్ధానికి సంబంధించి సంకేతాలనిచ్చేశాడు. న్యూక్లియర్ కంట్రీగా ఎదగాలని కలలు కంటున్న ఇరాన్ని నేరుగా కంట్లో పొడిచింది అమెరికా. ఇరాన్లోని మూడు కీలక అణుస్థావరాలు ఫోర్డో, నటాన్స్, ఇస్ఫహాన్పై భీకర దాడులు చేసి నేలమట్టం చేసింది. దాడి అంటే అట్టాంటి ఇట్టాంటి దాడి కాదు, టోమాహాక్ మిసైల్స్ తో విరుచుకుపడింది. శక్తివంతమైన బీ టూ బాంబుల్ని ఏకంగా పన్నెండు సార్లు ప్రయోగించింది. అన్నంత పని చేసింది అగ్రరాజ్యం. ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధంలో డైరెక్ట్ ఎంట్రీ ఇచ్చేసింది. ఇరాన్పై మీరు చెయ్యి చేసుకుంటారా అని అడిగితే మే ఆర్ మే not అని ఇటీవల సిగ్నల్ ఇచ్చిన ట్రంప్, మీ అధ్యక్షుడు ఖమేనీని ఇక ఏ దేవుడు కాపాడలేడని హెచ్చరించిన ట్రంప్, ఏం చేస్తానో రెండు వారాల్లో చెబుతానన్న ట్రంప్ అలా అన్న కొద్ది గంటల్లోనే సడన్ గా వ్యూహం మార్చుకుని ఇరాన్పై పంజా విసిరారు. ఇరాన్కు రిలీఫ్ ఇచ్చినట్టే ఇచ్చి సడన్ గా చావు దెబ్బ కొట్టాడు. ఇరాన్ న్యూక్లియర్ ఖేల్ పూర్తిగా ఖతమైనట్టే అని సర్టిఫై చేసింది అమెరికా. ఇరాన్లో మొత్తం మూడు చోట్ల అమెరికా గురిచూసి దాడులు చేసింది. అవేంటో చూద్దాం. భారీ పర్వతం కింద తొంభై మీటర్ల లోపల నిర్మించిన ఫోర్డో అణుకేంద్రం నిన్నటిదాకా ఇరాన్ న్యూక్లియర్ ప్రోగ్రాంకి గుండెకాయ లాంటిది, ఇప్పుడు లేదు. రెండోది నటాన్స్ అణుకేంద్రం. ఇక్కడ అడ్వాన్స్ సెంట్రిఫ్యూజెస్ తయారు చేస్తారు. ఆల్రెడీ ఇజ్రాయెల్ అటాక్ చేసి దీని మూలాల్ని నాశనం చేసింది. ఇప్పుడు అమెరికా దాడుల్లో పూర్తిగా నాశనమైంది. మూడో అణుస్థావరం ఇస్ఫహాన్. యురేనియం కన్వర్షన్ కోసం ఉపయోగించే ఈ ప్రాంతాన్ని కూడా నిర్మూలించింది అమెరికా. మూడు దశలుగా జరిగే ఇరాన్ న్యూక్లియర్ ప్రోగ్రాంలో ఈ మూడు అణుస్థావరాలు మోస్ట్ క్రూషియల్.
ఇజ్రాయెల్ సహకారం తీసుకుని ఈ పని పూర్తి చేశాం. ఇరాన్ న్యూక్లియర్ ఆశలకు సమాధి కట్టేశామని ప్రకటించేశారు అమెరికా ప్రెసిడెంట్ ట్రంప్. దేశ ప్రజలను ఉద్దేశించి మాట్లాడుతూ ఇరాన్ ఇక భవిష్యత్తులో అణుబాంబు తయారు చేసే అవకాశమే లేదంటూ వికటాటహాసం చేశారు. ఈ మొత్తం ఆపరేషన్ను వైట్ హౌస్లో ఉండి పర్యవేక్షించారు. తన కీలకమైన టీంతో కలిసి సిచ్యుయేషన్ రూమ్ నుంచి గరం గరం ఇరానీ చాయ్ తాగుతూ దాడి దృశ్యాన్ని సినిమా చూసినట్టు చూశారు అమెరికన్ ప్రెసిడెంట్. ఇరాన్ శాంతికి రావాల్సిందే, లేదంటే భవిష్యత్తులో దాడులు మరింత తీవ్రంగా ఉంటాయని హెచ్చరించారు కూడా. కానీ ఇరాన్ దగ్గర ఏ మాత్రం బెరుకు లేదు, వణుకు లేదు. పైగా తమ అణు కార్యక్రమం కొనసాగుతుందని ప్రకటించుకుంది. అమెరికా దాడితో జరిగిన డ్యామేజ్ ని లెక్కబెట్టుకున్నాం, ఏ రకమైన రేడియేషన్ లీక్ కాలేదు, ప్రజలకు ప్రమాదం లేదు అంటోంది ఇరాన్. అటు ఇంతకింత అనుభవిస్తారు అంటూ అమెరికాకు వార్నింగ్ ఇచ్చారు ఇరాన్ మంత్రి సయ్యద్ అబ్బాస్. ప్రపంచ దేశాలు స్పందించాలని, అమెరికాతో ఐరాస సభ్య దేశాలన్నీ అప్రమత్తంగా ఉండాలని సూచించారు. అమెరికా దాడులతో రగిలిపోయిన ఇరాన్ నుంచి కూడా ప్రతిఘటన తీవ్రంగానే ఉంది. ఇజ్రాయెల్ నగరాలపై మిసైల్స్తో విరుచుకుపడ్డాయి ఇరాన్ సేనలు. టెల్ అవీవ్, జెరూసలేం సహా అనేక ప్రాంతాల్లో పేలుళ్లు జరిగాయి. ఇరాన్ మిసైల్ లాంచర్లను ధ్వంసం చేసింది ఇజ్రాయెల్. దాడుల నేపథ్యంలో ప్రజలు సురక్షిత ప్రాంతాలకు వెళ్లాలని ప్రజల్ని హెచ్చరించింది కూడా. మరణమా శరణమా అంటూ ఇరాన్పై మెరుపుదాడి చేసిన అమెరికా వ్యూహమేంటి? ఇరాన్కి జవసత్వాల్ని లేకుండా చేసి, మరో దారి లేకుండా చేసి తమ ఎదుట మోకరిల్లాలంటున్న అమెరికా ఏమేం ఆశిస్తోంది? ఇరాన్లో రాజకీయ మార్పిడి కోసమే అమెరికా, ఇజ్రాయెల్ ఆలోచిస్తున్నాయా? అయతుల్లా ఖమేనీ నాయకత్వంలో ఇస్లామిక్ పాలన అంతమైతే ఎవర్ని మళ్లీ అధికారంలోకి తీసుకురాబోతుంది? What next in Middle East?